Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీపీఎస్సీ నుండి విడుదల చేయబడిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉద్యోగాల సమాచారం తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి ఇటీవలే మనకి స్క్రీనింగ్ టెస్ట్ డేట్ను కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ వివరాలు గమనిస్తే ఇక్కడ ఎఫ్బిఓ అంటున్నాం, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా assistant forest beat officer in forest department. వీటికి సంబంధించిన మొత్తం పోస్టులు ఆరు వందల తొంభై ఒకటి ఉన్నాయి. ఇందులో మనకు క్యారీ ఫార్వర్డ్ పోస్టులు కూడా ఉండడం జరిగింది, ఇక్కడ గమనించాలి. సో ఇక్కడ ఈ ఆరు వందల తొంభై ఒక్క పోస్టులలో ఎఫ్బిఓ పోస్టులు మనకు రెండు వందల యాభై ఆరు ఉన్నాయి. ఈ రెండు వందల యాభై ఆరు పోస్టులలో క్యారీ ఫార్వర్డ్ పోస్టులు మనకి ఎనభై ఒకటి ఉన్నాయి. అంటే ఈ క్యారీ ఫార్వర్డ్ ఇందులో భాగంగానే కనబడతాయి. అదేవిధంగా ఏఎఫ్బిఓ అంటున్నాం, అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు ఉన్నాయి. ఇందులో క్యారీ ఫార్వర్డ్ పోస్టులు మనకు అరవై ఉండడం జరిగింది. మరి ఈ క్యారీ ఫార్వర్డ్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వర్గాలు పది సంవత్సరాల వయసుని క్లెయిమ్ చేసుకోవచ్చు, ఏజ్ రిలాక్సేషన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. బాగా గమనించండి. మరి అప్లై తేదీని గమని గమనిస్తే పదహారు ఏడు అంటున్నాం. జూలై పదహారు నుండి అప్లికేషన్స్ ప్రారంభం అవ్వడం జరిగింది. ఎప్పటి వరకు? మనకి ఆగస్ట్ ఐదు వరకు ఈ డేట్ అనేది మిడ్ నైట్ వరకు ఉంటుంది. సో మనకు డేట్, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చాడు మనకి? ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మన దగ్గర ఉంది కేవలం నలభై రోజులు, నలభై టు నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది, ఇక్కడ గమనించండి. అదేవిధంగా శాలరీని గమనిస్తే ఒకవేళ ఎఫ్బిఓకు సెలెక్ట్ అయితే అతని యొక్క బేసిక్ శాలరీ ఇరవై ఐదు వేల రెండు వందలు ఉంటుంది మరియు ఎనభై వేల తొమ్మిది వందల పది వరకు ఈ కేటగిరీలో ఉండడం జరుగుతుంది. అంటే మొదటగా మీకు ఇరవై ఐదు వేల రెండు వందలు, దీనికి హెచ్ఆర్ఏ అదేవిధంగా డిఏ అన్ని కలుపుకొని వస్తాయి. ఇది ఓన్లీ బేసిక్ పే మాత్రమే అవుతుంది. ఏఎఫ్బిఓకి ఎంత ఉంది? ఇరవై మూడు వేల ఒక వంద ఇరవై నుండి డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై అనేది పే స్కేల్గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఎవరు, క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి గమనిస్తే ఇక్కడ ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ అనేది ఉండడం ఉండాలి. ఇంటర్మీడియట్ కానీ ఈక్వలెంట్ కానీ ఇంటర్మీడియట్కు సరిసమానమైన విద్యా అర్హతను కలిగి ఉండడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సో మరి ఈ పోస్టులకు ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మనకు అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నవారు ఎలిజిబుల్ అవుతారు. ఇందులో మళ్ళీ కేటగిరీ వారీగా రిలాక్సేషన్ ఇచ్చారు. ఏమిచ్చారు? ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వర్గాలకి ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఒకవేళ క్యారీ ఫార్వర్డ్ పోస్టులకు అప్లై చేసుకోవాలి అన్నప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాలు మనకెంత పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ని, అంటే ముప్పైకి పది నలభై సంవత్సరాల వరకు వాళ్ళు ఎలిజిబిలిటీలో ఉండడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు మిగిలిన పోస్టుకు ఎలిజిబుల్ కారు, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ ఎస్సీ ఎస్టీ వర్గాలైతే పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేస్తున్నాయో వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ పోస్టులకు మాత్రమే ఎలిజిబుల్గా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఖచ్చితంగా మరి ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఓటీపీఆర్ని నమోదు చేసుకొని ఉండాలి వన్ టైం.
రిజిస్ట్రేషన్ని పూర్తి చేసుకొని ఉండాలి. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్గా కనబడతారు. బాగా గమనించండి. కాబట్టి వెంటనే వెబ్సైట్లోకి వెళ్ళి ఓటీపీఆర్ని నమోదు చేసుకోండి. అదేవిధంగా గమనిస్తే ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి? ఇక్కడ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ని గమనిస్తే ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్కి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఎవరి నుండి అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్, ఈ ర్యాంక్ కంటే బిలో ఉండకూడదు. అంటే మినిమం సివిల్ అసిస్టెంట్ సర్జన్తో సర్టిఫై చేసిన చేయబడిన మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఉంటూ మనకి ఎంత ఉండాలి? హైట్లో గమనిస్తే మెన్ అయితే, పురుషులైతే నూట అరవై మూడు సెంటీమీటర్లు, చెస్ట్ అయితే ఎనభై నాలుగు సెంటీమీటర్లు. మరి ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఎప్పుడు ఉండాలి అంటే ఐదు సం ఐదు సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ వచ్చిన తర్వాత ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలి. అంతకంటే ఎక్కువ ఏం కాదు, తక్కువ ఉంటే మాత్రం కుదరదు. బాగా గమనించండి. అదేవిధంగా మహిళలకైతే నూట యాభై సెంటీమీటర్లు, చెస్ట్ డెబ్బై తొమ్మిది centimetre with expansion of five centimetres. అదేవిధంగా గమనిస్తే మనకి కొన్ని ప్రత్యేక వర్గాలు ఉంటాయి ట్రైబ్స్కు సంబంధించి. నేపాలీస్ కానీ గూర్ఖా లాంటి ట్రైబ్స్కు సంబంధించి గమనిస్తే వాళ్ళకు హైట్లో మనకు రిలాక్సేషన్ ఇచ్చారు. ఎంత ఉండాలి? నూట యాభై ఎనిమిది సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా చెస్ట్ అనేది డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు అనేది ఉండాల్సి ఉండడం జరుగుతుంది. ఇక్కడ దీంతో పాటుగా మనకు వాకింగ్ టెస్ట్ అనేది క్వాలిఫై కావాలి. బాగా గమనించండి. ఫిజికల్ మెజర్మెంట్ ఉంటూ వాకింగ్ టెస్ట్ క్వాలిఫై కావాలి. ఇక్కడ మార్కులు అనేవి కేటాయించబడవు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పురుషులైతే ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు గంటలలో నడవాలి, మహిళలైతే పదహారు కిలోమీటర్లు నాలుగు గంటలలో నడవాల్సి ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ ఫిజికల్ మెజర్మెంట్ సందర్భంలో ఎన్సీసీ సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉంటున్నారో వాళ్ళ టోటల్ రిక్రూట్మెంట్లో వాళ్ళకు బోనస్ మార్కులు అనేవి వస్తాయి. ఎక్కడ? వారికి సంబంధించిన పోస్టుల్లో మాత్రమే. మళ్ళీ గుర్తుపెట్టుకుని అన్నింటిలో కాదు, వారికి సంబంధించిన పోస్టుల్లో మాత్రమే. సో పోస్టును బైఫర్కేట్ చేసినప్పుడు, బ్రేకప్ వేకెన్సీ ఇచ్చినప్పుడు ఎన్సీసీ కోటా కనుక ఉంటే అప్పుడు ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వారికి ఐదు మార్కులు బోనస్గా వస్తాయి, బి సర్టిఫికేట్ ఉన్న వారికి మూడు మార్కులు బోనస్గా వస్తాయి, ఏ సర్టిఫికేట్ ఉన్న వారికి ఒక మార్కు అనేది బోనస్గా వస్తుంది. ఇది కేవలం వారికి సంబంధించిన పోస్టులో మాత్రమే, గుర్తుంచుకోండి. అదేవిధంగా గమనిస్తే మనకి ఫీ ఎంత ఉంది? ఎగ్జామ్ ఫీ అనేది మనకి రెండు వందల యాభై రూపాయలు ప్రాసెసింగ్ ఫీ ఉంది, ఎనభై రూపాయలు ఎగ్జామ్ ఫీ అనేది ఉండడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్షన్ ఉంది చూడండి. ఎక్కడ ఎగ్జామ్షన్? ఈ ఎనభై రూపాయలకు మాత్రమే ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎవరికి ఉంటుంది అంటే S C, S T, ex service man, white card holder. వీటితో పాటుగా జీఓఎంఎస్ ఫోర్ థర్టీ నైన్ బాగా గమనించండి. ఈ ఫోర్ థర్టీ నైన్ ప్రకారం అన్ఎంప్లాయిడ్గా ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో, క్రమబద్ధంగా రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి ఎనభై రూపాయల నుండి మినహాయింపు అనేది వస్తుంది, రెండు వందల యాభై నుండి కాదు, గుర్తుపెట్టుకోండి. అంటే ప్రాసెసింగ్ ఫీ అందరికీ ఉంటుంది, ఎనభై రూపాయల పరీక్ష ఫీజు నుండి మాత్రమే వాళ్ళకి ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది?
స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ మనకు క్లియర్గా గమనిస్తే రెండు దశల్లో కనబడతాయి. మనకి మొదటి దశను మనం ఏమంటాం? స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. ఈ స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై అయితేనే మనం మెయిన్స్ భాగంలోకి వెళ్తాం, మెయిన్స్ టెస్ట్లోకి వెళ్ళడం జరుగుతుంది. మరి స్క్రీనింగ్ టెస్ట్ ఏ విధంగా నిర్వహించబడుతుంది అంటే ఇందులో మళ్ళా రెండు భాగాలు ఉంటాయి. మొత్తంగా నూట యాభై మార్కులతో ఈ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించబడుతుంది. ఆ నూట యాభై మార్కులను సగం చేశారు, డెబ్బై ఐదు డెబ్బై. మొదటి డెబ్బై ఐదు మార్కులు గమనిస్తే general studies with mental ability అంటున్నాం. డెబ్బై ఐదు ప్రశ్నలు వస్తాయి, డెబ్బై ఐదు మార్కులు కేటాయించబడతాయి. అదేవిధంగా రెండో పార్ట్, మిగిలిన రెండో పార్ట్ డెబ్బై ఐదు మార్కులు గమనిస్తే మీకు general science with mathematics S S C స్టాండర్డ్లో ఉంటాయి. ఇది ఎందుకు ఇచ్చారు? మనం రాసేది ఫారెస్ట్ ఎగ్జామ్ కాబట్టి మొక్కలకు సంబంధించి, జంతువులకు సంబంధించి, పర్యావరణానికి సంబంధించి, అడవికి సంబంధించి, పరిరక్షణకు సంబంధించిన అవగాహన ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి డెబ్బై ఐదు మార్కులు ఇక్కడ కేటాయించారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ మనకు జీఓఎంఎస్ రెండు వందల ముప్పై ఐదు ప్రకారం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీని ప్రకారం వన్ బై థర్డ్ నెగిటివ్ అనేది ఉంది. సో మరి ఎవరిని స్క్రీనింగ్ టెస్ట్లో, ఎవరిని మెయిన్ టెస్ట్ క్వాలిఫై చేస్తారు అంటే ఇక్కడ క్వాలిఫై మార్క్స్ కూడా కనపడుతున్నాయి. అంటే ఓసీ వర్గాలకు నలభై శాతం, బీసీ వర్గాలకు ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీ వర్గాలకు మనకెంత ముప్పై శాతం అనేది మినిమం క్వాలిఫై ఉండాలి. వాళ్ళు మాత్రమే మెయిన్స్ టెస్ట్లోకి వెళ్తారు. సో మెయిన్స్లో కూడా అదే క్రైటీరియా ఉంది, వాళ్ళను మాత్రమే పోస్టుకు కన్సిడరేషన్ చేస్తారు. ఇక్కడ అది రెండోది మెయిన్స్ అంట. ఈ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించిన సందర్భమే మనకి సిపిటి అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది, ఆటోమేషన్కు సంబంధించి. మొత్తం అరవై నిమిషాల పాటు కొనసాగుతుంది. వంద మార్కులు నిర్ణయిస్తాం. ఈ వంద మార్కులు మనం గమనించాం. ఇందులో ఎస్సీ ఎస్టీకి ముప్పై శాతం, బీసీకి ముప్పై ఐదు శాతం, ఓసీకి నలభై శాతం ఖచ్చితంగా రావాల్సింది. ఈ మార్కులను కన్సిడర్ చేయరు, ఖచ్చితంగా వస్తేనే వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఇలా రెండు దశల ఎగ్జామ్ పూర్తి చేసుకున్న వాళ్ళు ఈ పోస్టుని సాధించడం జరుగుతుంది, వాళ్ళు సెలెక్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించి రెండు రకాల కోర్సులు అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్రెడీ చాలామంది చదువుకున్నారు కాబట్టి, చదువుతూనే ఉన్నారు కాబట్టి, కాంపిటేటివ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు సంబంధించి పీడిఎఫ్లు అవైలబిలిటీలో ఉంటున్నాయి. కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే మీకు అవైలబిలిటీలో ఉంటుంది. అదేవిధంగా పీడిఎఫ్తో పాటు వీడియోలు కావాలి, టెస్ట్ సిరీస్ టెస్టులు కావాలి అన్న వాళ్ళకి టూ నైంటీ నైన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు పీడిఎఫ్స్, వీడియో, టెస్ట్ అనేది మీకు ప్రత్యేకమైన కోర్సుగా ఇవ్వడం జరుగుతుంది. అది స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి. సో వెంటనే భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒకసారి యాప్లోకి వెళ్ళి ఈ కోర్సు యొక్క వివరాలు తెలుసుకోండి. Thank you.